Hi friends, welcome to Gana employee pension న్యూస్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఈపీఎఫ్ఓ పెన్షనర్లకు ఇప్పుడే అందిన వార్త, ఆ వివరాలు ఏమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, భారతదేశంలో చాలామంది ప్రైవేట్ లేదా ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తూ పీఎఫ్ ఖాతాలో ప్రతి నెల డబ్బు జమ చేస్తున్నారు. చాలామంది పీఎఫ్ అంటే పదవీ విరమణ తర్వాత వచ్చే డబ్బు లేదా పెన్షన్ ప్రయోజనాలకు సంబంధించినదిగా మాత్రమే భావిస్తుంటారు. కానీ ఈపీఎఫ్ఓ పీఎఫ్ సభ్యులకు అందించే ఒక ముఖ్యమైన ప్రయోజనం గురించి చాలామందికి తెలియదు. అది ఉచిత బీమాని కవరేజ్. ఈపీఎఫ్ఓ అందించే ఈ బీమా విలువ ఏడు లక్షల వరకు ఉంటుంది. దీనిని పొందడానికి ఉద్యోగి నుంచి ఒక్క రూపాయి కూడా తీసుకోవడం జరగదు. ప్రీమియం చెల్లించాల్సిన అవసరం లేదు. ఈ ఉచిత బీమా ఈడిఎల్ఐ కింద అందించబడుతుంది. ఎవరైతే ఈపీఎఫ్ ఖాతాలో కాంట్రిబ్యూషన్ చేస్తారో వారు ఆటోమేటిక్గా ఈ బీమా కవర్లోకి వస్తారు. అంటే మీరు ఈపీఎఫ్ సభ్యుడైతే మీరు ఇప్పటికీ బీమా పొందినట్లే. దీనికి ప్రత్యేకంగా ఫారం పూరించాల్సిన అవసరం లేదు, రిజిస్ట్రేషన్ అవసరం లేదు, ప్రీమియం చెల్లించాల్సిన అవసరం లేదు. ఈడిఎల్ఐ పథకం ఈపీఎస్, ఈపీఎఫ్ తర్వాత ఈపీఎఫ్ఓ అందించే అత్యంత విలువైన ప్రయోజనాల్లో ఒకటి. ఉద్యోగి నుంచి ఒక్క పైసా కూడా తీసుకోకుండా ఈ బీమా అందించబడటం ఈ పథకం యొక్క ప్రధాన ప్రత్యేకత. ప్రీమియం మొత్తాన్ని ఉద్యోగి కాకుండా కంపెనీ చెల్లిస్తుంది. ప్రతి నెల ఉద్యోగి మొత్తం జీతం, బేసిక్ డియర్నెస్ అలవెన్స్లో జీరో పాయింట్ ఐదు శాతం ఈడిఎల్ఐ పథకానికి కేటాయించబడుతుంది. ఈ మొత్తం ఉద్యోగి జీతం నుండి తగ్గించబడదు, కంపెనీ నేరుగా చెల్లిస్తుంది. దీంతో ప్రతి పీఎఫ్ సభ్యుడు అదనపు ఖర్చు లేకుండా జీవిత బీమాను పొందగలడు. ఈ బీమా ప్రయోజనం ఉద్యోగి మరణించినప్పుడు మాత్రమే లభిస్తుంది. మరణం ఆఫీసులో జరిగినా, ఇంట్లో జరిగినా, ప్రయాణంలో జరిగినా లేదా సెలవుల్లో జరిగినా ఉద్యోగి ఉద్యోగంలో అన్న ఉన్నంతకాలం ఈ బీమా వర్తిస్తుంది. అలాంటి దురదృష్టకర సమయంలో ఉద్యోగి కుటుంబ సభ్యులు లేదా పీఎఫ్ నామినీ ఈ బీమా మొత్తాన్ని పొందగలరు. ఇది కుటుంబానికి ఆర్థిక భరోసా కల్పిస్తుంది. ఈడిఎల్ఐ బీమా మొత్తాన్ని నిర్ణయించడంలో ఉద్యోగి చివరి పన్నెండు నెలల జీతం, పీఎఫ్ కాంట్రిబ్యూషన్ కీలకంగా పనిచేస్తాయి. అందువలన ఉద్యోగి జీతం ఎక్కువగా ఉంటే, పీఎఫ్ బ్యాలెన్స్ కూడా ఎక్కువగా ఉంటే బీమా కవర్ కూడా గరిష్టంగా లభిస్తుంది.